ప్రజా కోర్టులో తప్పించి న్యాయస్థానాల్లో ఏం జరగదు. ఎందుకంటే విధానపరమైన నిర్ణయం ఏం తీసుకోవాలన్నది ప్రభుత్వ ఇష్టం. ఆ ప్రభుత్వానికి ఆ మెజారిటీ ఉంది, అసెంబ్లీ కూడా ఉంది. ఇంకోటి కేంద్ర ప్రభుత్వం కూడా చాయిస్ is yours అని. ఇప్పుడు ఉపాధి హామీ అనే పథకానికి డబ్బులు ఇస్తుందండి కేంద్ర ప్రభుత్వం. రోడ్డు వేస్తావా, కాలువ కడతావా, దాంట్లో ఏ విధంగా కడతావా అనేది నీ ఇష్టం, వాళ్ళు డిసైడ్ చేయరు. ఇక్కడ పీపీపీ గుజరాత్లో సక్సెస్ అయింది, ఉత్తరప్రదేశ్లో సక్సెస్ అయిందంటే అక్కడ చేసే విధానం వేరు, మనం చెప్తున్న పీపీపీ వేరు. ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉందండి, రైల్వే స్టేషన్లో పీపీపీ ఉంది అంటే రైల్వే ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్ ప్రైవేట్ వాళ్ళు చేస్తున్నారా? రైల్వే ఎంప్లాయీస్ని ప్రైవేట్ వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నారా? కాదు కదా. అక్కడ కొన్ని కొన్ని విభాగాలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. లైక్ ఆ చక్రాల మెయింటెనెన్సు, లేకపోతే నీళ్లు సప్లై చేసేటటువంటిది, టాయిలెట్స్ క్లీనింగు, ఫ్లోర్ క్లీనింగు, ఇట్లాగా వివిధ పనుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు. ఎయిర్పోర్ట్ ప్రైవేటీకరణ అనేది ఉంటుంది. ఎయిర్పోర్ట్ వచ్చేటప్పటికి వాడే కట్టుకుంటాడు, వాడికి భూమి ఇచ్చేస్తాం, వాడే కట్టుకుంటాడు, అవునా కాదా? ఇప్పుడు జిఎంఆర్ రోడ్ కట్టుకుంటుంది, వాడికి భూమి ఇచ్చింది ప్రభుత్వం, దాంట్లో కట్టుకున్నది వాడు, అది కదా బేసిక్గా. దానికి ఇంతని ప్రభుత్వానికి డబ్బులు ఇస్తాడు కదా. అట్లాగా నువ్వు ఇక్కడ పెట్టు, డబ్బులు ఏమైనా తీసుకుంటున్నావు నువ్వు? లేదు. ఇక్కడ ఏంటి సంబంధం? ఇక్కడ పీపీపీ కాన్సెప్ట్ ఏంటి?